భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. స్వామివారు చెప్పినటువంటి దివ్య సూక్తులు. ఆకలై కొంగు పట్టే వారికి అన్నం పెట్టాలయ్యా, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవాలయ్యా, అన్ని జీవుల్లో వెంకయ్య ఉన్నాడని రాసుకో అయ్యా, అందరినీ సమానంగా చూసుకుంటే భగవంతుడు కనిపిస్తుండ్లా అయ్యా. మైసూరు మహారాజా కనిపిస్తే మనకేమొస్తుంది? మనం చేసుకున్నదే కదయ్యా మనకొచ్చేది. పావలా దొంగిలిస్తే 10 రూపాయలు పోతుండ్లా అయ్యా. వెంకయ్యది ఒకే మాట కదయ్యా. వడ్డీ విషయంలో కూడా ధర్మంగా ఉండాలయ్యా. ఆశ పోతే అంతా పోతుండ్లా అయ్యా. నొప్పి ఎంత అనుభవిస్తే అంత మంచిది కదయ్యా. 1000 గొర్రెల్లో ఉన్నా మన గొర్రెను కాలు పట్టి లాక్కురావచ్చు కదయ్యా. సంపూర్ణ విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఏదనుకుంటే అది అయ్యేదే కదయ్యా. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి తెచ్చిన వారికి వాళ్ళ మంచి చెడ్డలు మనమే చూడొద్దా అయ్యా? చెప్పేదేముందయ్యా, చూసి నేర్చుకునేదే కదయ్యా. మంత్రం ఎక్కడుంది, తంత్రం ఎక్కడుంది, చూసుకుంటూ పోయేదే కదయ్యా. సన్యాసులు ధర్మంగా ఉండడంలో గొప్పేముందయ్యా? సంసారంలో ధర్మంగా ఉండడమే గొప్ప. పోయే వాళ్లను పోనిచ్చేదే కదయ్యా. ఒకరిని పొమ్మనేదానికంటే మనమే పోవడం మంచిది కదయ్యా. మనిషి అయిపోతే మనిషిగానే వస్తుండ్లా అయ్యా. దారం తెగిపోకుండా చూసుకుంటే నేను మీతోనే ఉండ్లా అయ్యా. అందరికీ పంట పండించా, దాన్ని దొంగలు పడి దోచుకోకుండా చూసుకోండయ్యా. ఇక్కడ దొంగలు అంటే దుర్గుణాలు. వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనముండేది. నేను ఎక్కడికయ్యా పోయేది? సూర్యచంద్రులున్నంత వరకు ఉండేదే కదయ్యా. మీరు నన్ను చూస్తుంటే నేను మిమ్మల్ని చూస్తుండ్లా అయ్యా. సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ సాధించండి అయ్యా. ఓం నారాయణ ఆదినారాయణ.